నమస్కారము. నేను డాక్టర్ మమతారాణి, చిన్నపిల్లల వైద్య నిపుణురాలను. నేను పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా కూడా చేస్తున్నాను. గత 25 సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగుతున్నాను. అయితే ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్న టాపిక్ cancer. cancer అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా అయిపోతుంది. ప్రపంచంలో cancer మహమ్మారిలాగా, చాప కింద నీరులాగా ఇంతకు ముందు కంటే ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకటి పొల్యూషను, రెండోది మనం తినే ఆహారంలో కూడా సరైన జీవం లేకపోవడము, మూడోది మరి ప్లాస్టిక్స్ అలాంటివి విరివిగా వాడడం వలన. కాబట్టి ఈ క్యాన్సర్ని నివారించుకోవడానికి మనం ఏం చేయాలి, మనం రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పాలనుకుంటున్నాను. మన దేశంలో ఎక్కువగా కామన్గా ఉండే క్యాన్సర్స్ ఏంటి అంటే, ఒకటి రొమ్ము cancer, రెండోది గర్భాశయ ముఖద్వార cancer అంటే సర్విక్స్ cancer, మూడోది నోటి మరియు ఊపిరితిత్తుల cancer. సో ఈ నోటి మరియు ఊపిరితిత్తుల cancer ఎక్కువగా రావడానికి కారణము టొబాకో చీవింగ్, అంటే ఈ పొగాకు నమలడము, పొగాకు దుగ్గు వేసుకోవడం, వీటి వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ స్మోకింగ్ వల్ల కూడా ఈ lung cancer వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి దూరంగా ఉన్నట్లయితే ఈ cancer రాకుండా నివారించుకోవచ్చు. మరి అతి చిన్న వయసులోనే చాలా చోట్ల మనం చూస్తుంటాం, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలోనూ మరియు ఈ శ్రీకాకుళం అటువైపు కూడా ఎక్కువగా ఈ పొగాకు అతి చిన్న వయసులోనే అలవాటు చేసుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది మనం అలవాటు చేయకుండా చిన్న వయసు నుంచి ఇలాంటివి అలవాట్లు మాన్పించాలి. పిల్లలకి, మనతో ఉన్నటువంటి ప్రజలకి మనం దీని గురించి మనం తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. రెండోది రొమ్ము cancer. రొమ్ము cancer ముఖ్యంగా ఒక 50 సంవత్సరాలు దాటి అట్లా ఉండే స్త్రీల్లో వచ్చే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు ప్రతి 6 నెలలకు ఒక్కసారి సెల్ఫ్ పాల్పేషన్ ఆఫ్ బ్రెస్ట్ అంటే ఎవరికి వారు రొమ్ము పరీక్ష చేసుకొని చిన్న గడ్డలు ఏమైనా అనుమానం వచ్చినట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించినట్లయితే మరి రొమ్ము cancer ఉందా లేదా అనే కొన్ని టెస్టులు ఉంటాయి, మ్యామోగ్రామ్ వంటి చికిత్సలు అవి చేసి వాళ్ళకి నిర్ధారించడం జరుగుతుంది. స్టార్టింగ్ స్టేజ్లో నిర్ధారించినట్లయితే మంచి ట్రీట్మెంట్ కూడా ఉంది. అలానే ఎంతోమందిని చూసాను స్టార్టింగ్ స్టేజ్లో మరి తెలుసుకొని వారు ట్రీట్మెంట్ తీసుకొని మరి ఇంకా కూడా లైఫ్ 20-25 ఇయర్స్ ఎక్స్టెన్షన్ అవుతుంది. అలాంటి స్థితిలో ఈ రొమ్ము cancer వంశపారంపర్యంగా కూడా వచ్చే వ్యాధి ఇది. కాబట్టి మన వంశంలో వాళ్ళ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఈ రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్నట్లయితే సో వారికి వారు తగు జాగ్రత్తలు తీసుకొని ఎవ్రీ 6 మంత్స్కి ఈ మ్యామోగ్రామ్ టెస్ట్ చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి గర్భాశయ ముఖద్వార cancer కూడా ఇది కూడా వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇది అతి చిన్న వయసులోనే సంభోగము మొదలుపెట్టినట్లయితే కూడా, అంటే చిన్న వయసులో పెళ్ళిళ్ళు, పూర్వకాలం చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, ఒక 14-15 సంవత్సరాలు అయితేనే పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు. కాబట్టి అప్పట్లో ఎక్కువగా రొమ్ము cancer మేము మా చదువుకునే రోజుల్లో బాగా చూసున్నాము. ఇప్పుడు చాలా వరకు రొమ్ము cancer తగ్గింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు కూడా మంచి అవగాహన ఉంది. మరి వారికి కూడా ఒక పరిపక్వత, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ శారీరక మానసిక పరిపక్వత వచ్చిన తర్వాత వివాహం చేసుకుంటున్నారు కాబట్టి ఇది కూడా కొంతవరకు తగ్గిందనే చెప్పచ్చు. మరి ముఖ్యంగా జనరల్గా చెప్పాలి అంటే కూడా ఈ ప్లాస్టిక్స్ వాడడం అనేది తగ్గించాలి. ఈరోజు రేపుల్లో పేపర్ కప్స్, ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ కూడా బ్యాన్ చేయాలని చాలామంది ఉద్యమాలు లేపుతున్నారు. మన పలమనేరు పట్టణంలో అయితే ప్లాస్టిక్స్ బ్యాన్ చేసి మరి బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ అవైలబుల్ చేశారు. సో అలాగే మనం కూడా బయటకు వెళ్ళినప్పుడు పేపర్ కప్స్లో కాకుండా గ్లాస్ కప్స్ కానీ మరి స్టీల్ కప్స్ కానీ యూస్ చేసినట్లయితే మనకి కూడా ఈ cancer నుంచి నివారించడం జరుగుతుంది. అంతేకాకుండా cancer రాకుండా ఉండాలంటే మనము యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. అప్పుడు మన బాడీలో ఏదైనా cancer కణాలు ప్రవేశించినప్పటికీ మనకైతే తెలియదు, కానీ ఆ యాంటీ ఆక్సిడెంట్స్ గుర్తించి వాటిని ఫైట్ చేసే అవకాశం ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ దేంట్లో ఉంటాయి? ముఖ్యంగా ఆకుకూరలు, పళ్ళు, కూరగాయలు వీటిల్లో ఉంటాయి. ఇవి కానీ మనము సమృద్ధిగా భుజించినట్లయితే మరి మాంసాహారం ఎక్కువగా కాకుండా శాకాహారంలోనే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కాబట్టి వారంలో 6 రోజులు కానీ శాకాహారం తిన్నట్లయితే మనకి ఈ cancer నుంచి మనం కాపాడుకునే వాళ్ళం అవుతాము. Thank you.